దేశంలో ఉన్న కార్పొరేట్ మతోన్మాద ప్రభుత్వాన్ని ధిక్కరించాల్సిన అవసరం ఉందని సిఐటియు అఖిల భారత కోశాధికారి ఎం సాయిబాబా పిలుపునిచ్చారు యూటీఎఫ్ కార్యాలయంలో శనివారం సిఐటియు జాతీయ మాజీ అధ్యక్షులు బాలనందన్ జరిగింది ఇందులో భాగంగా సాయిబాబా మాట్లాడుతూ కార్మిక దోపిడీలకు పాల్పడుతున్న ప్రభుత్వ విధానాలని కార్మికులంతా కలిసి ఐక్యంగా తిప్పికొడతామని స్పష్టం చేశారు అందుకని ఇప్పుడు వీటన్నిటిని మనం క్రోడీకరించుకున్నప్పుడు ఏంటంటే ఈ రోజు అంతర్జాతీయంగా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించే కర్తవ్యం సిఐటి కర్తవ్యం భారతదేశంలో కార్పొరేట్ మతోన్మాద శక్తుల్ని ఓడించడం అనేటువంటిది సిఐటియు కర్తవ్యం భారతదేశంలో కార్మిక కర్షక ఐక్యతను సాధించడం శ్రమజీవుల మధ్య ఐక్యతను సాధించడం నయా ఉదారవాద విధానాలు ఓడించే దానికి ముందుకెళ్లడం మన కర్తవ్యం రాబోయే కాలంలో ఇప్పటికే సిఐటియు కేంద్ర కార్మిక సంఘాలు ఒక నిర్ణయం కూడా తీసుకున్నాయి రేపు ఫిబ్రవరి ఐదో తేదీ రోజున కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ పెడుతుందో ఈ బడ్జెట్ పెట్టుబడిదారులకు వరాలు ఇస్తుంది కార్పొరేట్ ట్యాక్స్ తగ్గిస్తుంది వెల్త్ ట్యాక్స్ తగ్గిస్తుంది వాళ్ళకి ఈ రోజు ప్రోత్సాహకాల పేరుతోటి అనేక రకాలైన రాయితీలు ఇస్తుంది కానీ భారతదేశంలో ఉపాధి హామీ పథకానికి డబ్బులు ఇవ్వదు ఐసీడిఎస్ కి డబ్బులు ఇవ్వదు మధ్యాహ్న భోజన పథకానికి డబ్బులు కేటాయించదు ఆరోగ్య రంగానికి డబ్బులు కేటాయించదు అసంఘటిత రంగ కార్మికుల సామాజిక భద్రతకి కేటాయించదు ఉన్నటువంటి కార్మిక చట్టాలు లేకుండా లేబర్ కోడల పేరుతో మొత్తం కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే విధానాన్ని ముందుకు తీసుకొస్తున్న క్రమంలో మన వారానందం నుంచి స్ఫూర్తి పొంది ఖచ్చితంగా ఈ విధానాలని సిఐటి ఎదుర్కొంటది కార్మికులను ఐక్యం చేస్తుంది కార్మికోద్యమాన్ని ఎప్పుడో స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్ళగలు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళటమే కామ్రాడ్ బాలందన్ ఇచ్చే నిజమైన నివాళి ఆ ఆశయాన్ని ముందుకు తీసుకు మన అందరం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ఈ రోజు ఈ సత్య సభ నిర్వహించినటువంటి ఏపీ కమిటీకి మరొకసారి తెలియజేస్తూ